Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా కాలీఫ్లవర్తో pickle ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే telugu home foods అనే పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ కాలీఫ్లవర్ pickle ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కాలీఫ్లవర్ని ఒకదాన్ని తీసుకొని వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని అందులోకి వాటర్ని వేసి నీట్గా ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇలా చింతపండు మొత్తాన్ని వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేడి నీళ్ళను వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈలోపు కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ తీసుకొని మరుగుతున్న వాటర్లోకి వేసి ఒక టూ మినిట్స్ వరకు అలా వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఈ కాలీఫ్లవర్ మొత్తాన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వరకు నార్మల్ వాటర్ని కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని ఎక్కడ తడి లేకుండా ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఆరనివ్వాలి. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఫ్యాన్ కింద కానీ లేదంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పూర్తిగా తడి మొత్తం పోయిన తర్వాత వీటిని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా గుజ్జును తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలు మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా పచ్చిపోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలు మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి తాలింపు గింజలు, ఒక ఐదారు ఎండుమిరపకాయలని వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఈ తాలింపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా ఈ చింతపండును వేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయి ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. కారం ఒక ముప్పావు గ్లాస్ వరకు వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే కారం వేసుకుంటున్నామో అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసుకోవాలి. ఇప్పుడు పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఈ ఆయిల్లో ఇదంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలిసిన తర్వాత ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం ఇదంతా ఆ ముక్కలకి పట్టే వరకు కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలిసే వరకు కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక గాజు బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇదే స్టేజ్లో కారం కానీ సాల్ట్ కానీ పులుపు కానీ ఏమైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకొని మొత్తాన్ని బౌల్లోకి పెట్టుకున్న తర్వాత మూతను పెట్టేసి దీన్ని ఒక రోజంతా ఊరనివ్వాలి. మనకి ఈ పచ్చడి ఒక రోజంతా ఊరడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక రోజంతా ఇలా ఊరనిచ్చిన తర్వాత నెక్స్ట్ డే చూపిస్తున్నానండి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలిపోయింది. ఈ పచ్చడిని మనం వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు ఈ కాలీఫ్లవర్ పికిల్ని ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.